వెంగమాంబాయ నమః. నర్రవాడ క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ వెంగమాంబ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో మొదలయ్యాయి. ఉదయాన్నే అంకురార్పణతో ఈ కార్యక్రమాలను మొదలుపెట్టాం. చిన్నారుల నృత్యాలతో, శాస్త్రీయ సంగీతంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు సాయంత్రం అమ్మవారికి పసుపులు దంచడంతో మొదటి రోజు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రెండు మూడు రోజుల్లో అమ్మవారికి భక్తులు వరపడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చుట్టూ ఉన్న గ్రామాల్లోనూ, వడ్డిపాలెంలోనూ అమ్మవారి రథోత్సవము, ఆ తర్వాత బుధవారం రోజు ప్రధాన రథోత్సవం మరియు అమ్మవారికి విశేషంగా కళ్యాణం జరుగుతుంది. అటు పిమ్మట గురువారం నాడు ఎడ్ల ప్రదర్శన, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పొంగళ్ళు పొంగించి అమ్మవారికి భక్తులు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఐదు రోజులు జరిగేటటువంటి ఉత్సవాల్లో భక్తులు విరివిగా పాల్గొని అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. ఇదే అందరికీ మా ఆహ్వానం.